Hi friends, welcome to our channel Celebrities Hub. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి సినీ ఇండస్ట్రీలో చాలామంది సెలబ్రిటీస్ రిలేటివ్స్ అని చాలామందికి తెలియకపోవచ్చు. అలాంటి కొంతమంది సెలబ్రిటీస్ని అయితే ఈరోజు మీకోసం తీసుకొచ్చాను. మీకు ఐశ్వర్య రాజేష్ గారు బాగా తెలుసు, సంక్రాంతి వస్తున్న మూవీలో యాక్ట్ చేశారు. ఆవిడైతే మరెవరో కాదు, ఓల్డ్ హీరో అయిన రాజేష్ గారు వాళ్ళ వాళ్ళ కుమార్తె. అన్ అందులోనూ శ్రీలక్ష్మి గారు తెలుసు కదా, శ్రీలక్ష్మి గారి యొక్క మేనగాళ్ళు కూడా కమల్ హాసన్ గారు అండ్ సుహాసిని కూడా రిలేటివ్సే. ఎలాగంటే కమల్ హాసన్ గారు వాళ్ళ అన్నయ్య గారి కూతురే సుహాసిని. సో కమల్ హాసన్ సుహాసినికి బాబాయ్ అవుతారనమాట. మహానటి సావిత్రి గారు భర్త అయిన జెమినీ గణేశన్ గారికి రెండు పెళ్ళిళ్ళు. అందులో ఫస్ట్ ఆవిడ వాళ్ళ అమ్మాయే రేఖ గారు. సో సావిత్రి గారికి రేఖ గారు సవతి కూతురు అవుద్ది అనమాట. అలా వాళ్ళిద్దరికీ రిలేషన్. అలాగే సంగీత దర్శకుడు హీరో అయిన జీవి ప్రకాష్ అండ్ ఏఆర్ రెహమాన్ గారికి మేనల్లుడు అవుతాడు. ఎలా అంటే ఏవి రెహమాన్ గారు వాళ్ళ అక్క కొడుకే ఈ జీవి ప్రకాష్. సాహో మూవీలో విలన్లా యాక్ట్ చేసిన అరుణ్ కుమార్ గారు మరెవరో కాదు, విజయ్ కుమార్ గారి మొదటి భార్య కొడుకు. సహజ నటి అయిన జయసుధ విజయ నిర్మల గారికి మేనకోడలు అవుతుంది. జయసుధ జయసుధకి విజయ నిర్మల గారు అత్త అవుతారు. అలాగే కె విశ్వనాథ్ గారు చంద్రమోహన్ గారు కజిన్స్ అవుతారు. అందుకనే ఆయన డైరెక్షన్ చేసిన చాలా మూవీస్లో చంద్రమోహన్ గారికి మంచి పాత్రలు ఇవ్వడం జరిగింది. అలాగే విద్యా బాలన్, ప్రియమణి ఇద్దరు కజిన్స్ అవుతారు. Friends character and comedy artist కింద చేసే విద్యుత్ లేఖ రామన్ గారు వాళ్ళ నాన్నగారు కూడా ఒక ఆర్టిస్టే. మోహన్ రామన్ గారు అందరికీ చాలామంది తెలిసిన ఒక ఆర్టిస్ట్. శ్రీకాంత్ అండ్ గోపీచంద్ కూడా రిలేటివ్స్ అయ్యారు ఈ మధ్య కాలంలో. ఎందుకంటే గోపీచంద్ శ్రీకాంత్ వాళ్ళ మేనకోడల్ని అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాగే రామ్ పోతినేని అండ్ శర్వానంద్ కూడా రిలేటివ్స్. ఎలాగంటే రామ్ పోతినేని వాళ్ళ సిస్టర్ని శర్వానంద్ వాళ్ళ బ్రదర్ అయితే పెళ్లి చేసుకున్నారు. అలా వాళ్ళిద్దరూ బాబా బామర్దులు అయితే అయ్యారు. అలాగే ఓల్డ్ హీరోయిన్ అయిన షావుకారు జానకి అండ్ కృష్ణకుమారి గారు కూడా సొంత అక్క చెల్లెళ్ళే. అలాగే శ్రీహరి గారు అండ్ ప్రకాష్ రాజ్ గారు కూడా రిలేటివ్స్. ఎలాగంటే ప్రకాష్ రాజ్ గారు మొదటి భార్య, శ్రీహరి గారు వాళ్ళ వైఫ్ డిస్కో శాంతి ఇద్దరు సిస్టర్స్ అనమాట. సో అలా వీళ్ళిద్దరూ తోడల్లుళ్ళు అయితే అయ్యారు. విజయశాంతి గారికి కూడా ఇండస్ట్రీలో ఒక రిలేటివ్ అయితే ఉంది, అది విజయలలిత గారు. విజయశాంతి గారికి విజయలలిత గారు పిన్ని వరుస అవుతారు. చెల్లెల పాత్రలో యాక్ట్ చేసిన లతాశ్రీ గారి మేనల్లుడు నాగశౌర్య. వీళ్ళిద్దరూ అయితే ఎప్పుడు వాళ్ళ రిలేషన్ గురించి అయితే బయట పెట్టలేదు. సుజిత గారు వాళ్ళ అన్నయ్యని పెళ్లి చేసుకున్న మన టాప్ హీరోయిన్ మరెవరో కాదు, కళ్యాణి గారు. సో అలాగ వాళ్ళిద్దరు రిలేషన్ ఆడపడుచు వదిన. మనందరికీ ఎంతో బాగా తెలిసిన హీరో వినీత్ గారు అండ్ బాగా తెలిసిన శోభన గారు, వీళ్ళిద్దరికీ రిలేషన్ ఏంటంటే వాళ్ళ వీళ్ళిద్దరూ కూడా కజిన్స్ అవుతారు. చూసారు కదా ఈరోజు వీడియో మన సెలబ్రిటీస్ వాళ్ళ రిలేటివ్స్ని. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.